కదలి రండి, కలసి రండి, ఒక్కటై రండి, ఉప్పెనలా ఎగసి ఎగసి రండి, కెరటాలై కదం తొక్కుతూ రండి. ఈ నెల ఇరవై నాలుగో తేదీన బుధవారం ఉదయం నరసరావుపేట వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా యువకుడు, విద్యావంతుడు డాక్టర్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు, నిగర్వి, స్నేహశీలి డాక్టర్ పాలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మరియు నరసరావుపేట శాసనసభ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నామినేషన్ దాఖలు చేయబోతున్నారు.
నరసరావుపేట నుంచి సీనన్న నిలబడతా ఉన్నాడు. డాక్టర్గా మీ అందరికీ కూడా పరిచయస్తుడే, మంచివాడు, సౌమ్యుడు. సీనన్నకు మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఉన్నాను. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నర్సరావుపేట అసెంబ్లీ అభ్యర్థిగా నేను, అట్లానే పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇద్దరం కూడా నామినేషన్ వేయటానికి మరి నిర్ణయించబడినది. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమం నర్సరావుపేట పట్టణం నందు రెడ్డినగర్ గల ప్రసన్నాంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. కావున అందరూ కూడా గమనించుకొని ఉదయం తొమ్మిదిన్నర గంటలకల్లా అభయాంజనేయ స్వామి గుడి దగ్గరికి అందరూ కూడా విచ్చేయవలసిందిగా యావత్తు నర్సరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.